Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తక్కువ సమయంలోనే ముగిసిన తిరువూరు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. ఇక నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో కలిసిమెలిసి వెళ్తాను. గతంలో లాగా ఉండదని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కొలికపూడి. కమిటీని వేస్తాను, వారి నిర్ణయాలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తాను. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వర్ల రామయ్య.
ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మండలాధ్యక్షులు ఉన్నారు. ఒకటే కోరుతున్నాను, గ్రామాధ్యక్షులు కానీ, మండలాధ్యక్షులు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే అది చేయాలి. అది తూచా తప్పకుండా పాటిద్దాం. ఒక్కటి చెప్తున్నా, మండలాధ్యక్షులు కానీ గ్రామాధ్యక్షులు కానీ, నేను మండలాధ్యక్షుడిని, నేను గ్రూపులు కలుపుతాను, నేను గ్రామాధ్యక్షుడిని గ్రూపులు కలుపుతానంటే కుదరదు. పార్టీ తెలుగుదేశం అంటే అందరినీ కలుపు పట్టుకుని తీసుకెళ్ళండి. ఇవాళ పార్టీ క్యాడర్ బేస్డ్ పార్టీ ఏదన్నా ఉందంటే దేశం మొత్తం మీద ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీ మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక. కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో ఇవాళ మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, జరిగింది. ఇది ఎవరు తప్పని మేము ఎవరిని అనుకోలేదు. మనందరం కూడా ఇవాళ పెద్దలను గౌరవించుకుందాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ తిరువూరులో 20 సంవత్సరాలు గెలవని పార్టీని మీరందరూ భుజం మీద ఏ విధంగా తీసుకెళ్లారో అదే విధంగా కలిసికట్టుగా ఉండి మళ్ళీ అందరి కార్యకర్తలకి సంక్షేమం వచ్చే విధంగా ఉందామని అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక ఇవాళ పెద్దలు వర్లరామయ్య గారు వచ్చారు. ఎక్కువ మంది కూడా మాట్లాడించదలుచుకోలేదు. పెద్దలు వర్లరామయ్య గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వారు ఇక్కడికి వచ్చారు. వారు ఇచ్చిన సందేశాన్ని మీరు వినండి, వారు చెప్పబోయేది మీరు వినండి. నేను మీకు మంది కార్యకర్తలు, పార్టీ అధిష్టానం ఏది చెప్తే అది చెయ్యాలను. కాబట్టి వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా పెద్దలు వర్లరామయ్య గారిని కోరుతున్నాను. Thank you.
మామూలు సభ పెట్టుకుని వస్తారా? అందుకే ఇది ఒక ప్రత్యేకమైన సభ అన్నారు. ఈ సభకు వచ్చారు సార్. వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు. అభిప్రాయాల్ని మేము విన్నాం. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వారు తప్పకుండా రేపటి నుంచి ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతంలో జరిగిన చిన్న చిన్న పొరపాట్లు లేక పెద్ద పొరపాట్లు కానీ జరగవు, పార్టీకి అనుగుణంగానే వెళ్తానని ఆయన చెప్పారు సార్. పెద్ద రేపటి.
నుంచి ఒక కొత్త నడక, కొత్త నడత తిరువూరులో మనం చూడబోతున్నాం సార్. ఎమ్మెల్యే గారు, పార్టీ, ఎమ్మెల్యే గారు, పార్టీ అందరూ కలిసి ఎంపీ గారి నేతృత్వంలో కలిసి ఒక్క త్రాటి మీద, ఒక్క మాట మీద వెళ్ళబోతున్నారు సార్ అని, ఒక్క మాట మీద, ఒక్క త్రాటి మీద తెలుగుదేశం పార్టీ సమిష్టిగా వెళ్ళబోతుంది సార్. మా శిరోధార్యం పార్టీ ఎవరిని చూపిస్తే వాళ్ళని కల్పిస్తా. ఆనాడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు ఎవరిని అభ్యర్థిగా పంపించిన అఖండ దీక్షతోటి కష్టపడతా పార్టీని గెలిపిస్తామని మీరందరూ కూడా పేరు పేరున పేరు పేరున మీ అందరికీ నమస్కరిస్తున్నా. మీ కష్ట ఫలితం ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ రోజున గెలిచింది. ఇక్కడ శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా గెలిచారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇట్లంటే ఆత్మైన బాబు, ఇట్లంటే ఆత్మని, ఇట్లంటే గొడవ చేయమని. శ్రీనివాసరావు గారు మన ఆత్మ తెలియకపోయినా, అతని గుణగణాలు మనకు పూర్తిగా ఆకలింపు చేసుకోలేకపోయినా, పార్టీ ఆదేశాన్ని మీరు శిరసా వహించి అఖండ మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ నమస్కారం చేస్తూ, కొంచెం దురదృష్టం, ఇంకా నిశ్శబ్దంగా, కొంచెం దురదృష్టం, కొంచెం అవగాహన లోపం, కొంచెం అహంకారం, కొంచెం అహంకారం, ఇవన్నీ మేళవించేటప్పటికీ కష్టపడి పనిచేసిన మీ అందరికీ ఒకంత మనస్తాపం కలిగిందని మాత్రం నేను చెప్పగలను. సమస్య వచ్చింది, ప్రాబ్లం వచ్చింది. ఈ సమస్యని పరిష్కరించుకోవడం మనకే తెలుసు, ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడం మనకే తెలుసు. మనం ఎవరి దగ్గర వెళ్ళక్కర్లా, ఇంకొకరిని ఆశ్రయించక్కర్లా, మీకే తెలుసు, సమస్య తెలుసు, పరిష్కార మార్గం కూడా తెలుసు. అందుకనే నిన్న ఆ వ్యక్తిని పార్టీ అధిష్టానం విజయవాడ పార్టీ కార్యాలయానికి పిలిచింది. అక్కడ నేను గుంభంగా మాట్లాడతా, అక్కడ చెప్పవలసిన అన్ని కూడా ఆయన చెప్పారు. అన్ని కూలంకషంగా చర్చించారు. అందుకే ఏం జరిగిందని మిమ్మల్ని ఎవరిని నేను అడగట్లేదు, అంతా తెలిసిపోయింది అక్కడ. అన్ని అధిష్టానానికి తెలుసు. రేపటి నుంచి ఎలా ఉండాలో మాకు తెలిసింది, ఎమ్మెల్యే గారికి తెలిసింది, మీ అందరూ కూడా కొంచెం తెలియాలి. మీకు తెలిసేది మీకు తెలియటానికి ఆయన్ని మీరందరూ చప్పట్లు కొడితే ఇక్కడికి పిలిపిస్తాను. ఆయన కూడా 2 నిమిషాలు మాట్లాడతారు. ఒక 2-3 నిమిషాలు మాట్లాడతారు. ఆయన మాట్లాడింది కూడా వినండి. రేపటి కార్యక్రమం కూడా ఒకటి ఉంది. మళ్ళా కొంతమంది రేపు పార్టీ కార్యాలయానికి పిలుస్తాం. అక్కడ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాం. ఈ లోపల ఎమ్మెల్యే గారు వస్తారు, వారు కూడా మీతో ముచ్చటిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు చిట్టిబాబు మీరు కూడా నిమిషాలు మాట్లాడండి. చిట్టిబాబు ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు రమ్మని, ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు రమ్మని, ఎమ్మెల్యే గారు వస్తారు, మీరు దారివ్వండి. ఏ తమ్ముడు, ఏ గడ్డ తమ్ముడు, పక్కన సెకండ్ ఇదే క్రమశిక్షణ పార్టీ తమాషా చేస్తున్నా. ఏ ఎవరైనా కూర్చోండి.
పార్టీ సందేశం మీ అందరికీ చెప్పారు కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణగా ఉండి తిరువూరు నియోజకవర్గంలో మళ్ళీ ఇంకొకసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్టీని నడిచే విధంగా మనందరూ క్రమశిక్షణగా ఉందాం. ఇక్కడ ఇందాక కూడా చెప్పారు, ఎంపీ గారికి జిందాబాదు, ఎమ్మెల్యే గారికి జిందాబాదు వద్దు, క్రమశిక్షణగా ఉందాం. ఉండి అధినాయకుడు చెప్పిన మాటలని మనం పాటిద్దాం. ఇంకొకసారి చెప్తున్నా, ఎవరు అత్యుత్సాహం ప్రదర్శించినా మాకే ఇబ్బంది. అత్యుత్సాహం వద్దు. చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి, చెప్పే సందేశాన్ని వినండి. అధినేత వారు క్రమశిక్షణగా ఉండాలని అందరినీ కోరారు. తిరువూరు నియోజకవర్గం చాలా రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. దీంట్లో మరొక్కసారి చెప్తున్నా, మీ అందరి కృషి ఉంది.